హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పాతకాలం స్వీట్ అండి. పాతకాలం స్వీట్ అంటే మన అమ్మమ్మల అమ్మమ్మల తాతయ్యల ముత్తాతల కాలం నాటిది. కానీ దీనికి ఉన్న ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. లో బీపీని తగ్గిస్తుంది అండ్ షుగర్ లెవెల్లో షుగర్లో బ్లడ్లో షుగర్ని తగ్గిస్తుంది. జ్ఞాపక శక్తి, ముఖ్యంగా జ్ఞాపక శక్తిని పెంచి ఇంకా ఏంటి అని అంటే మన మలమూత్ర విస బాత్రూము ఆ టైప్ అవన్నీ తగ్గించేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఏది అండి, ఏ టు జెడ్ ప్రతిదీ. అసలు మన బాడీకి బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే ఎంత మంచిదో ఈ గుమ్మడికాయ తిన్నా కానీ అంతే మంచిదండి. ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని ప్రయోజనాలున్న ఈ గుమ్మడికాయ హల్వా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి జీడిపప్పు దూరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇందాక నేను చూపించాను కదండి, నేను ఇంత పీస్ గుమ్మడికాయ తీసుకున్నాను. చూపించిన క్వాంటిటీ తురిమి పెట్టుకున్నాను అనమాట. ఆ తురిమిని నెయ్యిలో వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ట్వంటీ మినిట్స్ పట్టిందండి బాగా. ఎందుకంటే తినేటప్పుడు ఎమ్మి ఎమ్మిగా ఉండాలి, కానీ కొంచెం లైట్ స్మెల్ అలా వస్తే బాగోదని ట్వంటీ మినిట్స్ బాగా సిమ్లో ఉడకపెట్టుకున్నాను అనమాట. బాగా చూడండి, చాలా చక్కగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న దాన్ని కొంచెం కొంచెంగా వా పాలు పోసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు కొంత ఒకేసారి చేసేసుకుంటారు. ఒకే క్వాంటిటీ ఎంత పాలు తీసుకోవాలో మొత్తం ఒకేసారి వేసుకుంటారు. నేను అలా కాదండి, ఈ మొత్తానికి నాకు ముప్పావు లీటర్ పాలు పట్టాయి. కొంచెం కొంచెం వేసుకోంగా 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 ఇలా ఇలా చేసుకుంటానన్నమాట. వేడి వేడి దాని మీద కొంచెం సొరక వీటి పాలు పోసుకున్నాం అనుకోండి, కొంచెం ఇరిగినట్టు వచ్చేసి కోవా టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పాలు పోయండి. చాలా అంటే చాలా టేస్ట్నెస్ టేస్ట్ చాలా ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది అనమాట దీన్ని. ఇప్పుడు ఇదిగోండి, ఈ మొత్తం పాలు పోసుకోగా చూడండి మొత్తం ఈ కలర్ ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఒక కప్పు రెండు కప్పులు గుమ్మడికాయ తీసుకుంటే రెండు కప్పులకు కూడా నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. గుమ్మడికాయ కొంచెం స్వీట్నెస్ ఉంటుందండి, జాగ్రత్తగా బెల్లం చూసి వేసుకోండి. అది కరిగాక ఫుడ్ కలర్ వచ్చేసి ఆప్షనల్ అనమాట. నేను ఎందుకు వేసాను అని అనుకుంటున్నారా? ఈ కలర్లో ఉంటే ఏంటి అని అంటారు. అదే కొంచెం ఫుడ్ కలర్ వేసి మా పిల్లలకి ఇచ్చానంటే కొంచెం క్యారెట్ హల్వా టైప్లో ఇష్టంగా తింటారేమో అని వేశాను. కానీ చాలా ఇష్టంగా, చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.